నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల జనసేన పార్టీ అధ్యక్షులు అంకేం సందీప్ రాయల్ జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డొక్కా సీతమ్మ పేరు మీదుగా చలివేంద్రం ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ గారు ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసిన మహోన్నత వ్యక్తి అన్నారు. ఆమె సేవా స్ఫూర్తిని అనుసరించి ఈ చలివేంద్రం ద్వారా ఎండాకాలంలో ప్రయాణికులకు, స్థానికులకు స్వచ్ఛమైన నీరు అందించడం మా పార్టీ ధ్యేయమన్నారు. రాబోయే రోజుల్లో మండలంలోని నరుకూరు, సాలిపేట, మాలక్ష్మీపురం వంటి ప్రధాన కూడల్లో కూడా చలివేంద్రాలు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల ప్రధాన కార్యదర్శి రాయపు పవన్, జనసేన నేతలు ముత్యాల అమర్నాథ్ బాబు, రావుల సాయి, చందు, శ్రీధర్, మహేష్, చరణ్, టీడీపీ నాయకులు కుమార్, కిషోర్, కమతం నాగేంద్ర, కనుపూరు పవన్, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే మీడియా మిత్రులకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. నేను పవన్, తోటపల్లిగూడూరు మండల ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. ఈరోజు మన తోటపల్లిగూడూరు మండల అధ్యక్షుడు అంకెం సందీప్ నాయుడు బర్త్డే సందర్భంగా తోటపల్లిగూడూరు సెంటర్లో డొక్కా సీతమ్మ గారి పేరు మీద చలి చలివేంద్రం కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు చలివేంద్రం స్టార్ట్ చేయడంతో జ్యూసు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. కార్యక్రమంలో పాల్గొన్న జనసేన నాయకులకు, టీడీపీ నాయకులకు, టీడీపీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో చేకూర్చాలని కోరుకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేసవి కాలంలో ఇటు సాలిపేట, అటు నరుకూరు సెంటర్లో ఇంకొన్ని ప్రోగ్రాలు స్టార్ట్ చే చలివేంద్రాలు స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు అమర్నాథ్, కోయిరపాలెం గ్రామం. ఈరోజు జనసే తోటపల్లి గూడూరు మండల జనసేన అధ్యక్షుడు జన్మదిన సందర్భంగా ప్రధాన మండల ప్రధాన కార్యదర్శి రాయపు పవన్ ఆధ్వర్యంలో చలివేంద్ర చలివేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. డొక్కా సో డొక్కా సీతమ్మ తల్లి స్ఫూర్తితో ఈరోజు చలివేంద్రం ఆరంభించడం జరిగింది. మజ్జిగ, జ్యూసు, రకరకాల చల్లని పానీయాలతో ఈరోజు తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ పక్కన స్టార్ట్ చేయడం జరిగింది. ముందు ముందు సాలిపేట, నరుకూరు, ఇతరేతర గ్రామాల సెంటర్లలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి మండల అధ్యక్షుడు అంకెం సందీప్ నాయుడు గారికి జనసేన కార్యకర్తల తరఫున, టీడీపీ కార్యకర్తల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.